చూడండి, sgd developer సంస్థ అంట, భారీ మోసం. 500 ఎకరాల mega project future fourth city పేరుతో వెంచర్. సోషల్ మీడియా వేదికగా జోరుగా పబ్లిసిటీ, కోట్లు దండుకుంటున్న సంస్థ, చైర్మన్ యాదగిరి. ఏ డెవలప్మెంట్ లేకుండానే ప్లాట్ సేల్. మాయ మాటలతో జనాన్ని బురిడిగొట్టిస్తున్న sgd. ప్రభుత్వాలు హెచ్చరించినా మారని బుద్ధి. అక్రమార్కులకు అండగా అధికారులు, మామూళ్ళ మత్తులో జోగుతున్న అధికార యంత్రాంగం. సో ఇది చూసి మనం ఏం చేసామంటే, సరే సరదాగా అసలు ఒకసారి ఈ sgd developers ఎలా ఉంటుందని వెబ్సైట్ ఓపెన్ చేసామండి వాళ్ళది. ఇదిగో వీళ్ళ వెంచర్ ఇది చూసారా, మస్తుందా? చూడగానే మా కెమెరామ్యాన్ అబ్బా భలే ఉంది, ఎక్కడ సార్ ఒక ఎంతో కనుక్కోండి ఒకటి తీసుకుంటా అంటున్నాడు ఈ వీడియో చూసి. అంటే సామాన్యులు ఎవరైనా సరే ఈ వీడియో చూడగానే అబ్బా భలే ఉందిరా అసలు, చుట్టూతా గ్రీనరీ, మంచి వెంచర్లా ఉంది చూడు, అంతా రోడ్డు అంతా ఉంది, భలే ఉంది అనుకొని ఎవరన్నా సరే ఇది చూడగానే వావ్ తీసుకుందాం అనుకుంటారు. కానీ రియాలిటీ చూస్తే మనం ఇది దీని రియాలిటీ చూసిరా. ఇది ఇంకా గుట్టలు గుట్టలు పడే ఉంది, ఎక్కడ ఏమీ వెంచర్లు వేసి లేవు, ఎక్కడ ఏమీ డెవలప్మెంట్ కూడా కాలేదు. సహజంగా ఏం చేస్తారు, వెంచర్ వేసి డెవలప్ అయిన తర్వాత దాన్ని సేల్కి పెడతారు. కానీ ఇక్కడ ఏమి ఇంకా అన్నీ అట్లానే ఉన్నాయి, ఎక్కడికక్కడ కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు అన్నీ దేనికి దానికి పడి ఉన్నాయి. కానీ అప్పుడే ఇక్కడ సేల్ మాత్రం నడుస్తుంది.